నమస్కారం సునీతక్క, నమస్కారం. మిమ్మల్ని చూసి ఎవ్వరూ భయపడలేదు, ఎవ్వరికీ గుండె దడ లేదు, అంత భయపడాల్సిన పని కూడా లేదు. న్యాయం అందరికీ ఉండాలి. Yes, you are right, 100% right. న్యాయం అందరికీ ఉండాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి, వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఉండాలి, వైఎస్ భాస్కర్ రెడ్డి గారికి ఉండాలి, వైఎస్ షర్మిల గారికి ఉండాలి, నర్రెడ్డి సునీత గారికి కూడా ఉండాలి. న్యాయం అందరికీ ఉండాలి. సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. Supreme court arguments, in person arguments కూడా చేసుకునే ధైర్యం మీకు వచ్చింది, మీరు చేసుకున్నారు. సో ఆ ఇన్ పర్సన్ ఆర్గ్యుమెంట్స్ కూడా తెలిసిపోయింది మీకు ఎలా చేసుకోవాలన్నది. సుప్రీంకోర్టు చాలా జడ్జిమెంట్లు ఇచ్చింది అన్నారు. సుప్రీంకోర్టు జడ్జిమెంటే చెప్పింది. జస్టిస్ గౌరవ జి శ్రీదేవి గారు ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్నే కోట్ చేశారు. మీకు ఒక్కళ్ళకే న్యాయం కాదు, అందరికీ న్యాయం జరగాలి. వ్యక్తిగత స్వేచ్ఛ అనేది, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది సునీతకి షర్మిలకి కాదు, అందరికీ ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, అవినాష్ రెడ్డి గారికి ఉంటుంది. వాళ్ళకో రూలు మాకో రూలా లేదే, అందరికీ ఒకటే రూల్, అందరికీ ఒకటే రూల్ అమ్మా. వాళ్ళకో రూలు మీకో రూలు ఏం లేదు. ఈ పోరాటం కంటిన్యూ అవుతుంది. న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో తీర్పు వచ్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఓకే అమ్మా, సుప్రీంకోర్టులో తీర్పు రావాలి, సిబిఐ కోర్టు అయిపోవాలి, సిబిఐ కోర్టు అయిపోయిన తర్వాత హైకోర్టు అవ్వాలి, హైకోర్టు అయిన తర్వాత హైకోర్టులో సింగిల్ బెంచ్ అయిన తర్వాత హైకోర్టులో డివిజన్ బెంచ్లో అవ్వాలి, హైకోర్టులో డివిజన్ బెంచ్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో అవ్వాలి, సుప్రీంకోర్టులో డివిజన్ బెంచ్, ఆ తర్వాత త్రిసభ్య ధర్మాసనం, చాలా ఉన్నాయి. ఓకే, ఈ పోరాటం కొనసాగించండి, కొనసాగుతూనే ఉండనివ్వండి. హైకోర్టులో అప్పీల్ చేస్తాం, చేయండి అమ్మా. మీరేమంటున్నారు? మేము మాట్లాడుతుంటే వైసీపీకి గుండె దడదడ, ఓటమి భయంతోనే కోర్టుకు వెళ్లారు. కడప కోర్టు ఉత్తర్వుపై సుప్రీంకైనా వెళతాం. వివేకా కుమార్తె సునీత. హత్య విషయంపై మేము అక్కా చెల్లెళ్ళు మాట్లాడుతుంటే వైసీపీ నేతలకు ఓడిపోతామనే భయం పట్టుకుంది, అందుకే కోర్టుకు వెళ్లారు. అయినా వీరు వేసిన పిటిషన్లో కోరింది ఒకటి, కోర్టు ఇచ్చిన ఆర్డర్ మరొకటి. పిటిషన్ చదివారా అమ్మ మీరు? కోర్టు ఆర్డర్ అన్న చదివారా? పిటిషను చదవలేనట్లుగా ఉంది, కోర్టు ఆర్డర్ కూడా చదవనట్లున్నది. పిటిషన్లో వాళ్ళు ఏమడిగారో, the petition is filed by the petitioners against the respondents YS Sharmila, Sunitha Narreddy, Nara Chandrababu Naidu, Nara Lokesh, Daggubati Purandeswari, Konidela Pawan Kalyan, M Ravindranath Reddy. Under order 39 rule 1 and 2 of code of civil procedure 108 to grant interim injunction restraining the respondents, their men or any other person from making and or publishing any defamatory, libelous, scandalous statements, posts, updates, videos, audios, articles, private notices, comments, etc. against the petitioners and or its members on any print, electronic media or any social networking platforms. ఇది అడిగింది పిటిషన్లోనే అడిగారమ్మా ఇవన్నీ. అంటే జడ్జి గారు తీర్పు తప్పిచ్చారని అంటున్నారు మీరు.
కాదు, జడ్జి గారు కరెక్ట్గానే ఇచ్చారు తీర్పు, తీర్పులో తప్పేమీ లేదమ్మా. కోర్టు ఇచ్చిన ఆర్డర్ మరొకటి. దీనిపై సుప్రీంకోర్టుగానే వెళ్తామని హత్యకు గురైన మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత వెల్లడించారు. శుక్రవారం పులివెందులలో తన ఇంట్లో విలేకరులతో మాట్లాడారు. వివేక హత్య కేసుపై తెలంగాణ నాంపల్లిలోని నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ నడుస్తోందని, అయితే దానిపై బయట మాట్లాడకూడదని ఇక్కడ కడప కోర్టు ఆర్డర్ ఇచ్చిందని అన్నారు. జగన్ అవినాషులపై ఫలానా వారు మాట్లాడొద్దు, ఇప్పటికే సోషల్ మీడియాలో ఉంటే వాటిని తొలగించేలా ఆదేశాలు ఇవ్వాలని వైసీపీ వారు పిటిషన్ వేశారు. మళ్ళీ ఇది ఎక్కడ వాళ్ళు వేసిన పిటిషన్నే కదా, ఆ పిటిషన్కి సంబంధించే కదా తీర్పు ఇచ్చింది. మరి మీరు మాట్లాడుతూ ఏమంటారు, వాళ్ళు కోరింది ఒకటి, జడ్జిమెంట్ ఒక రకంగా మరోలా ఇచ్చారు జడ్జి గారు అని చెప్తారేంటమ్మా? ఒకటి మీరు మాట్లాడింది 4 లైన్ల తేడాలో వచ్చి మీకు మీరే కాంట్రాడిక్టరీగా చెప్తున్నారమ్మా, 4 లైన్ల తేడాతోటే. దీనిపై లాయర్లతో చెల్లించి హైకోర్టుకు వెళ్లాలో సుప్రీంకు వెళ్లాలో నిర్ణయించుకుంటాం. హైకోర్టులో ఈ ఆర్డర్ తప్పకుండా వీగిపోతుందని, మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉంది. వివేక హత్య కేసు 5 ఏళ్లుగా ప్రజల్లో ఉందని, ఇప్పుడు ఆ విషయం మాట్లాడకూడదని అనడం ఎలా సమంజసం అవుతుందో చెప్పాలని అన్నారు. ఇటువంటి ఉత్తర్వులు తీసుకొచ్చి తనను బెదిరించాలని చూస్తున్నారని, భయపడేది లేదని స్పష్టం చేశారు. మిమ్మల్ని బెదిరించలేదమ్మా, మిమ్మల్ని ఎవ్వరూ బెదిరించలా. అవసరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, వైఎస్ అవినాష్ రెడ్డికి కానీ, భాస్కర్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, భారతమ్మకి కానీ ఎవరికీ లేదు. మిమ్మల్ని బెదిరించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. మీరు భయపడుతున్నారు. రేపు షమీము, అదే మీకు తమ్ముడు అవుతాడో మరి ఏమవుతాడో మాకైతే తెలియదు కదా, షేక్ చిన్నపిల్లాడు ఉన్నాడే, వాళ్ళు వచ్చి రేపు కోర్టులో ఏం చెప్తారో, వాళ్ళు వచ్చి కోర్టులో చెప్పిన రోజునాడు ఏం జరుగుతుందో కొంచెం ఆలోచించుకో సునీతక్క, కొంచెం ఆలోచించు. వాళ్ళు కనుక కోర్టుకు వచ్చి నిజానిజాలన్నీ బయట పెడితే ఏమవుతుందో ఆలోచించుకో. వాళ్ళు కోర్టుకి ఇంకా రాలేదు. వాళ్ళు కోర్టుకు వచ్చి వివేకానంద రెడ్డి గారి ఆస్తులో వాటా అడిగితే కూడా మీరేం సమాధానం చెప్పాల్సి వస్తుందో మీకు ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. షేక్ షమీం కనుక కోర్టుకు వచ్చి వివేకానంద రెడ్డి గారి ఆస్తిలో వాటా కావాలని అడిగి, సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. భార్యనే కాదు, సహజీవనం చేసినా కూడా వాళ్ళకు కూడా ఆస్తిలో వాటా వస్తుందని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి. సహజీవనం చేసినా, పెళ్ళే చేసుకోక్కర్లేదు, వివేకానంద రెడ్డి గారు పెళ్లి చేసుకోలేదు, రెండో వివాహం చేసుకోలేదు అని అనుకున్నా కూడా సహజీవనం చేసినా సరే ఆస్తిలో వాటా ఇవ్వాల్సి. పులివెందుల ప్రజలు, కడప ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల అండతో పోరాడతామన్నారు. ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం అభ్యర్థిపై ఏవైనా క్రిమినల్ కేసులు ఉంటే వాటిని పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. అటువంటి వ్యక్తిని ఎందుకు తమ అభ్యర్థిగా పెట్టుకుంటున్నామో కూడా రాజకీయ పార్టీలు చెప్పాల్సి ఉంటుంది. ఒక పార్టీకి పరువు నష్టం దావా వేసే అవకాశం ఉండదని సునీత చెప్పారు. Correct, you are very much very much correct. రాజకీయ పార్టీలకి పరువు నష్టం దావా వేసే హక్కు ఉన్నది, హక్కు లేదని మీరు అనలేరు, హక్కు లేదని మీరు అనలేదు. ఫర్ your kind information, ఈనాడు పేపర్లోనే వచ్చింది, ఈ రోజే వచ్చింది. వివేక హత్యలో నాపై 2 క్రిమినల్ కేసులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ అభ్యర్థిగా శుక్రవారం నామినేషన్ దాఖలు చేసిన వైఎస్ అవినాష్ రెడ్డి తాను 2 క్రిమినల్ కేసుల్లో నిందితుడిగా ఉన్నానని అఫిడవిట్లో పేర్కొన్నారు. వివేక హత్యకు సంబంధించి సిబిఐ వివిధ సెక్షన్ల కింద హత్యా నేరం, నేరపూరిత కుట్ర, సాక్ష్యాధారాల ధ్వంసం వంటి ఆరోపణలతో కేసు పెట్టిందని చెప్పారు. మైదుకూరులో కూడా ఒక క్రిమినల్ కేసు నమోదైందని పేర్కొన్నారు. 2019 మార్చి 15 జరిగిన వివేక హత్య కేసుకు సంబంధించి ఢిల్లీ సిబిఐ కార్యాలయంలో తనపైన కేసులు నమోదైనట్లు వివరించారు. నేరపూరిత కుట్ర, హత్యా నేరానికి సంబంధించిన కేసుల వివరాలను నమోదు చేశారు. ప్రస్తుతం ఈ కేసు తెలంగాణలోని నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ జరుగుతున్నట్లు తెలిపారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో A8గా ఉన్నట్లు, ఇదే కేసుకు సంబంధించి సిబిఐ కోర్టుకు పూచీగా డిపాజిట్ చేసిన 2 లక్షల నగదు వివరాలను కూడా అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇంకేం కావాలి తల్లి? 2 పబ్లిక్ డొమైన్లో పెట్టాలి పార్టీ. నామినేషన్ల పర్వం ఇంకా ముగియలేదమ్మా. నామినేషన్ల పర్వం ఇంకా మునిగిలే. నిన్ననే మొదలైంది నామినేషన్ల పర్వం. నామినేషన్లు వేయడం, నామినేషన్లు అయిపోయి అభ్యర్థులందరి పేర్లు ఖరారైపోయి అప్పుడు అందరికీ బీఫామ్స్ ఇచ్చిన తర్వాత ఎన్నికల అధికారులు వీళ్ళ అభ్యర్థిత్వాలు సరిగ్గా ఉన్నాయి అని చెప్పిన తర్వాత అప్పుడు డొమైన్లో పెడతారమ్మా. సునీతక్క, కొంచెం బాగా చదువుకున్నావమ్మా నువ్వు, కొంచెం మాట్లాడే ముందు కొంచెం ఆలోచించు సునీతక్క. అలాగే తమరు సుప్రీంకోర్టులో కేసు వేస్తారో, డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేయడానికి లేదు. మళ్ళీ మీరు సుప్రీంకోర్టులో వేసిన తర్వాత ఆ సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే హైకోర్టు వదిలేసి సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారమ్మా, హైకోర్టులో వేసుకోండి అని అంటారు. కనుక ముందు హైకోర్టులోనే వేయండి. హైకోర్టులో అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. మహామహా లాయర్లు, సిద్ధార్థ లూథ్రా లాంటి లాయర్లు ఉన్నారు, మీ చేతిలో పెట్టుకోవచ్చు, వాదించ. ఒక్కటే సలహా, ఇది గ్యాగ్ ఆర్డర్ కాదు. గౌరవ కడప జిల్లా జడ్జి జి శ్రీదేవి గారు ఇచ్చినటువంటి ఆర్డర్ గ్యాగ్ ఆర్డర్ కాదు. గ్యాగ్ ఆర్డర్ లాంటి ఆర్డర్ అంతేగాని గ్యాగ్ ఆర్డర్ కాదు. మీకెన్ని హక్కులు ఉంటాయో సునీత గారికి, షర్మిల గారికి, Chandrababu నాయుడికి, లోకేష్కి, Pawan Kalyan కి, బీటెక్ రవి గారికి, పురంధరేశ్వర్ గారికి ఎన్ని హక్కులు ఉంటాయో అవినాష్ రెడ్డికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ భాస్కర్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కూడా అన్ని హక్కులు ఉంటాయి. భారతదేశంలో పుట్టిన వాళ్ళందరికీ ఒకటే రాజ్యాంగం ఉన్నది. Chandrababu నాయుడు రాసిన రాజ్యాంగం కాదు, లోకేష్ బాబు రాసిన రాజ్యాంగం కాదు, Pawan Kalyan రాసిన రాజ్యాంగం కాదు, పురంధరేశ్వరి రాసిన రాజ్యాంగం కాదు, షర్మిలక్క రాసిన రాజ్యాంగం కాదు. భారతదేశ రాజ్యాంగం ఒక్కటి. మీకు ఎన్ని హక్కులు ఉంటాయి అందరికీ ఆ హక్కులు అంటే అవే హక్కులు ఉంటాయి. మీకు ఎంత వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందో ఇతరులకు కూడా అంతే వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందని చెప్పి తెలుసుకో తల్లి. జై హింద్.